ప్రోటోకాల్ని ఉల్లంఘించి ప్రభుత్వం, ఆ పార్టీ నాయకులు కార్యక్రమాల్లో పాల్గొనేవారు. కానీ నేడు బాల్కొండల ఆ పరిస్థితి లేదు. ప్రజాసామా ప్రజాస్వామ్యానికి విలువనిస్తూ గెలిచిన వ్యక్తి ప్రశాంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఏ ప్రభుత్వ కార్యక్రమాలైనా ప్రశాంత్ రెడ్డి ద్వారానే జరగాలని కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నియోజకవర్గం వారికి అవకాశం ఇచ్చింది. ఉల్లంఘించద్దని ఒక నిర్ణయం తీసుకొని విలువనిస్తుంటే, కానీ ఆయన చేసే కార్యక్రమాలన్నీ కూడా కోడిగుడ్డు మీద ఈకెలు వీకే ప్రయత్నం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఉదాహరణకు గతంలో జీతాలు సమయానికి వచ్చేటి కావు, గతంలో పెన్షన్లు సమయానికి వచ్చేటి కావు, గతంలో సేకరించిన ధాన్యానికి డబ్బులు వచ్చేటి కావు, గతంలో రైతులను కడత రూపంలో ఎంత దోపిడీకి గురైనరో, ఎంత రైతులను దోపిడీ గురి చేసినరో మనందరం కూడా ప్రత్యక్ష సాక్షులం. అవన్నీ కూడా తోసిపిచ్చుతూ ఆర్థిక వ్యవస్థ ఇబ్బంది ఉన్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో మంత్రివర్గం అంతా కూడా ఈ యొక్క ఆర్థికాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి మనకు మంచి ఫలితాలు ఇస్తున్నాయి, మనందరం కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు జీతాలు సమయానికి వస్తున్నాయి, సేకరించిన ధాన్యానికి వారం రోజులు డబ్బు డబ్బులు వస్తున్నాయి. ఎటువంటి కడత రూపాన రైతుల దోపిడీ గురికాలేరు. మరి అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైన విషయం కళ్యాణ లక్ష్మి. కళ్యాణ లక్ష్మి ఏం జరుగుతుందో ఒకసారి బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు మేము చెప్పదలుచుకున్నాం. గతం గత పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వము కళ్యాణ లక్ష్మి అప్లికేషన్ పెడితే పెట్టిన తర్వాత సంవత్సరానికి కాదు పిల్లలు పుట్టినా కూడా ఆ డబ్బులు వచ్చేటి కావు. కానీ నేడు అప్లికేషన్ పెట్టిన మూడు నెలల లోపట్నే ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపించేసే ప్రయత్నం చేస్తుంది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి బాల్కొండలో చూసినట్టయితే ప్రజలందరూ గమనించాలా, దాదాపు మండలాల వారీగా మీకు స్టేట్మెంట్ ఇస్తా. నవంబర్ రెండో తారీఖున ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఇప్పటికి కూడా ప్రజలకు పంపిణీ జరగలేదు. ఆయనకు రాజరిక పో పోకడలు అలవాటు అయిపోయినాయి.
ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు. నవంబర్, డిసెంబర్, జనవరి మూడు నెలలు ఆయనకు చెక్కుల పంపిణీ చేసేటువంటి సమయం లేదు. దాన్ని మేము ప్రోటోకాల్ ఉల్లంఘించొద్దని నిర్ణయం తీసుకొని వెయిట్ చేసినాం. ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మరి మీ ప్రజలకు ఎప్పుడు పంపిణీ చేస్తారు అని ప్రశ్నించినాం. ప్రశ్నిస్తే ఇప్పుడు ముందుకొచ్చి నేను బహిష్కరిస్తున్నా అని చెప్తున్నాడు. మరి మూడు నెలల నుంచి ఏం చేసినావు, ఎవడి గడ్డి ఏడ గడ్డి వీకినావు అని అడుగుతున్నా ప్రశాంత్ రెడ్డిని. ప్రజల్ని ఇబ్బంది గురి చేయకు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయకు. నిన్ను గెలిపించినందుకు మేము నీ మీద ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా కక్ష పెట్టుకోకుండా నీ ప్రోటోకాల్కు మర్యాద ఇవ్వాలని ఇప్పటి కూడా ఎక్కడ కూడా ప్రోటోకాల్ ఉల్లంఘించలే. కానీ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. నువ్వు ప్రజలని అన్యాయం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు. ఎట్టి పరిస్థితుల్లో కుదరదు ప్రశాంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా నీ పద్ధతిని మార్చుకో. మార్చుకొని నువ్వు గెలిచినందుకు నువ్వు ప్రజలకు అందుబాటులో ఉండు, ప్రజల సమస్యలను తీర్చు. కానీ తప్పించుకునే తిరిగే ప్రయత్నం చేస్తే ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు. ఇవాళ నువ్వు చూసినాం వీడియో రికార్డు, ఏమని రెచ్చగొడుతున్నావు, ఎక్కడికక్కడ నిలదీయండి అని రెచ్చగొడుతున్నావు. పది సంవత్సరాల అధికారంలో ఉన్నావు, ఏనాడు కూడా రేషన్ కార్డు ఇవ్వలేరు మీరు. పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు, ఇండ్లు ఇవ్వలేరు. ఎలక్షన్ అమాయకులైన ప్రజలు కొంత తేడాతో విజయం వచ్చింది. కానీ నేను మేము అట్లా లేదు. ప్రతి అప్లికేషన్ క్షుణ్ణంగా పరిశీలించాలని గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. మరి వారి ఆదేశాల మేరకు అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలన జరుగుతున్నాయి. నీకు చిత్తశుద్ధి ఉంది, ప్రజలకు ఆ యొక్క పథకాలన్నీ అందాలంటే నీ మీ వాళ్ళు మా వాళ్ళు ఆఫీసర్లు అందరూ కూర్చొని ఆఫీసర్లకు పనిచేసే అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ప్రజల్ని ఇబ్బంది గురియకు. నువ్వు రెచ్చగొట్టడం వల్ల అక్కడక్కడ ప్రజా పాల పాలన ఏవైతే ఈ శిబిరాలు నడుస్తున్నాయో ఇవన్నీ కూడా అక్కడ ఇబ్బంది గురయ్యే పరిస్థితి ఉన్నది. ఆఫీసర్లందరూ ఇబ్బంది గురైతే, ఆఫీసర్ల మీద దాడి జరిగితే ఈ యొక్క పేద ప్రజల యొక్క అర్ధనాదాలు ఆఫీసర్లకు చేరుకోలేవు. ఎందుకంటే పథకాలు ఇచ్చే వాళ్ళు వారే. మీరు గెలిచిన మీరు గెలిచిండి కూడా మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు ప్రజలను. అట్లీస్ట్ ప్రభుత్వ ఉద్యోగులన్నా పని చేసుకునే అవకాశం ఇస్తారని మేము ఆశిస్తున్నాం. లేకుంటే నువ్వు కాన్స్టిట్యున్సీలో తిరగలేవని మీకు హెచ్చరిస్తున్నాం. నువ్వు ప్రజల్ని డిస్టర్బ్ చేయొచ్చు, డిస్టర్బ్ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ చూస్తే ఊరుకోదు. ఇప్పటికి ఏ రోజు కూడా నీకు ఇబ్బంది కలిగించాలని మేము అనుకోలేదు, భవిష్యత్తులో కూడా అనుకోం. కానీ నువ్వు ప్రజలను రెచ్చగొట్టి ప్రజల్ని ఇబ్బంది చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ చూస్తే ఊరుకోదు. గతంలో ఏదన్నా ఎవరన్నా వస్తే టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు అరెస్ట్ చేసేవారు. కానీ సంవత్సరం అయింది, ఈరోజు ఇప్పటికి ఎవరిని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తలేం. పథకాలన్నీ కూడా సక్రమంగా ప్రజలకు అందాలనే చూస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మీరు దయచేసి దయచేసి మీ ప్రభుత్వం లేదు, మీకు అధికారం లేదనేది పక్కన పెట్టి ప్రజలు మిమ్మల్ని గెలిపించిండ్రు, మీరు వచ్చి గ్రామ సభల్లో పాల్గొనండి. మాకు పాల్గొనే అవకాశం లేదు, నాకు పాల్గొనే అవకాశం లేదు. మీరు ప్రజల పాల్గొని ప్రజల అవసరాలను తీర్చి ఆఫీసర్లతో పనిచేయించండి. కానీ అంతేగాని ఆఫీసర్ల మీద కుసిగొలిపితే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి మీ మీకు హెచ్చరిస్తున్నాం ప్రశాంత్ రెడ్డి గారు. మరి గతంలో కూడా జరిగినాయి కొన్ని చెప్పకూడదు, బాధాకరమైన విషయం. నువ్వు ఎప్పటి సంవత్సరం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నావు.